అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి ప్రపంచానికి 10 గంటల్లో ప్రమాదం 3వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? మా డిపార్ట్మెంట్ ముఖ్య ఏజెంట్లను ఇద్దరినీ పిలిపించి దర్యాప్తు అప్పగించాను. వాళ్ళు ఏమైనా తెలుసుకున్నారా? లేదు. మిమ్మల్ని విశ్వనాథ్ని ఎవరు ఎత్తుకెళ్లారో, ఎక్కడికి తీసుకెళ్లారో తెలుసుకునేందుకు ఏ సూచన లేదు. ఇప్పటి వరకు ఫలితాలు కూడా లేవు అన్నాడు Bhandarkar. Please give me a cigarette అని అడిగి సిగరెట్ వెలిగించి 5 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి, మళ్ళీ ఒకసారి చెప్పండి భండార్కర్, విశ్వనాథ్కి జ్ఞాపక శక్తి రాగానే ఏం చెప్పాడు అని అడిగాడు యుగంధర్. విశ్వనాథ్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నట్ట. అతని పక్కకొచ్చి ఒక కారు ఆగిందట. ఎక్కడికి వెళ్తున్నారు మిస్టర్ విశ్వనాథ్ అని కారు డ్రైవర్ అడిగాడట. విశ్వనాథ్ చెప్పాడు. Come on, I will drop you అనగానే విశ్వనాథ్ కారు ఎక్కాడు. ఆ కారు డ్రైవ్ చేస్తుంది ఎవరో అతనికి తెలియదట. కంఠస్వరం కూడా గుర్తుపట్టలేదట. అయినా తనకు పరిచయం ఉన్న మనిషి అయి ఉండాలి, లేకపోతే తనని కారులో ఎందుకు దింపుతానంటాడు అనుకున్నాడు. విశ్వనాథ్కి అనుమానం కానీ భయం కానీ కలగలేదు. కారు ఎక్కాడు. కారు కదిలింది. వెనక సీట్లో ఎవరో కూర్చొని ఉండడం అప్పుడు గమనించాడు. రెండు చేతులు అతని మొహం మీదకొచ్చాయి. అరవటానికి ప్రయత్నించాడు. నోరు నొక్కేశారు. తర్వాత స్పృహ పోయింది. అది జరిగింది అన్నాడు భండార్కర్. తర్వాత ఏం జరిగింది అడిగాడు యుగంధర్. అతనికి స్పృహ వచ్చేసరికి ఒక గదిలో ఉన్నట్ట. మంచినీళ్లు, కాఫీ, పలహారాలు, తువ్వాళ్లు, బాత్రూమ్ అటాచ్డ్ గది, అతనికి కావలసినవన్నీ గదిలో ఉన్నాయట. స్పీకర్లోంచి మాటలు వినపడ్డాయట. ఆ మాటల సారాంశం, విశ్వనాథ్, నీకు కానీ నీ వాళ్ళకు కానీ ఎటువంటి హాని జరగదు, మాతో నువ్వు సహకరిస్తే. భయం ఏమీ లేదు. గంట తర్వాత గదిలోకి ఎవరో వచ్చి విశ్వనాథ్ కళ్ళకు గంతలు కట్టి గదిలోంచి తీసుకెళ్లారు. ఇంకో గదిలోకి వెళ్ళిన తర్వాత కళ్లకు గంతలు విప్పేశారట. ఆ గదిలో 2 బల్లలు, కుర్చీలు, పుస్తకాలు, ఇంకా కొన్ని యంత్రాలు ఉన్నాయట. ఆ గదిలో స్పీకర్ ఉందట. స్పీకర్లోంచి ఎవరో ప్రశ్నలు వేయటం ప్రారంభించారు. అణుశక్తి గురించి విశ్వనాథ్కి ఎంత తెలుసో పరీక్షించే ప్రశ్నలు. విశ్వనాథ్ జవాబులు చెప్తూనే ఉన్నట్ట. గంట తర్వాత అతన్ని మళ్ళీ అతని గదికి తీసుకెళ్లారు. మధ్యాహ్నం కొన్ని కాగితాలు ఇచ్చి వాటికి జవాబు రాయమన్నారట. వ్రాసి ఇచ్చాడు. ఇలా వారం రోజులు గడిచింది. 9వ రోజున, మిస్టర్ విశ్వనాథ్, కావాలని మమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారా అని అడిగాడు స్పీకర్లోంచి. లేదు, నాకు తెలిసినంతవరకు మీరు అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పాను, మోసం చేయలేదు.
మీ ఆఫీస్లో మీ గురించి మీ పర్సనల్ ఫైల్లో రాసున్న వాక్యాలు చదువుతాను వినండి. విశ్వనాథ్ చాలా తెలివైనవాడు, మేధావి అనొచ్చు. అతనికి బాధ్యతలు గల పనులు చెప్పవచ్చు. ప్రమోషన్కి అర్హుడు. మిమ్మల్ని గురించి మీ అధికారులు ఇంత గొప్పగా వ్రాశారు. మీ తెలివితేటల గురించి మీ అధికారులు పొరబడ్డారా, లేక మీకు ఏమీ తెలియనట్టు మీరు నటించి మమ్మల్ని మోసం చేస్తున్నారా అని అడిగాట అతను. మిమ్మల్ని మోసం చేయలేదని మరొక్కసారి చెప్తున్నాను అన్నాడు విశ్వనాథ్. అంతే, ఆ తర్వాత ఇంకేమీ మాట్లాడలేదట. విశ్వనాథానికి మళ్ళీ స్పృహ లేదు. జ్ఞాపక శక్తి వచ్చేసరికి ఆసుపత్రిలో ఉన్నాడు. అది జరిగింది అని ముగించాడు భండార్కర్. విశ్వనాథ్ అనుభవం, మా అనుభవం ఈ రెండు కలిపి ఆలోచిస్తే మీకేమిటి అనుమానం కలుగుతోంది అన్నాడు యుగంధర్. ఎవరో కొంతమంది ముఠాగా చేరి ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోవటానికి పన్నాగం పన్నుతున్నారని అర్థమవుతోంది. ఆ ముఠాకి డబ్బు చాలా ఉంది, అంగబలం కూడా చాలా ఉంది. అణుశక్తిని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవటానికి ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది అన్నాడు భండార్కర్. కరెక్ట్ భండార్కర్, మీకు భయం వేయటం లేదు అడిగాడు యుగంధర్. భండార్కర్ నవ్వాడు. లేదు యుగంధర్, లేదు. ఎవరో కొందరు ఒక ముఠాగా చేరి మన ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకుంటారని కానీ చేసుకోగలరని కానీ నాకేమాత్రం భయం లేదు. మీరు భయపడుతున్నంత ప్రమాదమైన పరిస్థితి అయితే ఏమీ లేదు. అనవసరంగా కంగారు పడకండి అన్నాడు భండార్కర్. మీకున్న ధైర్యం నాకు లేదు భండార్కర్. వాళ్ళ పథకాలన్నీ పూర్తయ్యాక మీరు దర్యాప్తు చేశారేమో, అందువల్ల ఏమీ తెలియలేదేమో అనిపిస్తోంది అన్నాడు యుగంధర్. నేను బండార్కర్తో ఏకీభవిస్తాను. ఇంత పెద్ద దేశాన్ని, 25 ఏళ్లు పెరిగి పునాదులు వేసుకున్న మన ప్రజాస్వామ్యాన్ని ఎవరో కొద్దిమంది కలిసి దేశాన్ని, ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోగలరు అంటే నాకు నమ్మకం కుదరటం లేదు అన్నాడు రాజు. అవును, ఎవరో కొద్దిమంది కలిసి విప్లవం తీసుకొస్తారన్నా తీసుకురాగలరన్నా నాకు నమ్మకం లేదు. మన సైనిక అధికారులు కుట్ర పన్ని ప్రభుత్వాన్ని తమ హస్తగతం చేసుకోవటానికి ప్రయత్నించరు అని, ప్రయత్నించినా ఫలించదని నాకు తెలుసు రాజు అన్నాడు యుగంధర్. మరేమిటి మీ భయం అడిగాడు రాజు. కొన్ని వందల మంది ప్రయాణికులున్న విమానాన్ని ఒకరో ఇద్దరో ఎలా తమ హస్తగతం చేసుకుంటున్నారో ఆలోచించావా? అదే పద్ధతి ఒక దేశాన్ని తమ హస్తగతం చేసుకోవటానికి ప్రయోగించవచ్చని అనిపించిందా అడిగాడు. హైజాకింగా? ఒక దేశాన్ని హైజాక్ చేస్తారా? ప్రిపాస్టరస్, అబ్సర్డ్, ఫెంటాస్టిక్ నాన్సెన్స్. వాళ్ళిచ్చిన మందుల వల్ల మీ బుద్ధి మందగించటమే కాక లేనిపోని ఊహించుకున్న భయాలకు లోనైంది. మీకు విశ్రాంతి కావాలి. యుగంధర్ చిన్న నవ్వు నవ్వాడు. భండార్కర్ లేచి నిలబడి, మళ్ళీ సాయంకాలం వస్తాను, టేక్ రెస్ట్ అని వెనక్కి తిరిగాడు. అప్పుడే గదిలోకి నర్సు వచ్చింది. మిస్టర్ భండార్కర్, ఢిల్లీ నుంచి ట్రంక్ కాల్ వచ్చింది. రిసెప్షన్కి వచ్చి మాట్లాడతారా, ఇక్కడికి కనెక్షన్ ఇవ్వనా అడిగింది. Thank you, ఇక్కడి నుంచే మాట్లాడతాను. భండార్కర్ మళ్ళీ వచ్చి కూర్చున్నాడు. నర్సు టెలిఫోన్ తెచ్చి ప్లగ్ చేసింది. రిసీవర్ భండార్కర్కి ఇచ్చి వెళ్ళిపోయింది. Yes, Bhandarkar here speaking. Yes sir, yes sir, that is all right sir. ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నారు. ఇంకా 1-2 రోజులు. అవును, విశ్రాంతి. Very good sir. ఆలస్యం చెయ్యను sir. Yes sir. Bhandarkar receiver hook మీద పెట్టేశాడు. యుగంధర్ వైపు తిరిగి డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడారు. వెంటనే ఢిల్లీ రమ్మన్నారు. ఎయిర్ ఫోర్స్ విమానం తయారుగా ఉందట. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారట. క్షణం ఆలస్యం చేయకుండా అవసరమైతే ఇక్కడ డాక్టర్ని మీ ఇద్దరు ఆరోగ్యం చూసుకునేందుకు మన కూడా తీసుకురమ్మని చెప్పారు. My dear Bhandarkar, నాకు మెడిసిన్ గురించి న్యూరాలజీ గురించి కాస్త తెలుసునని మర్చిపోయారు. నేను రాజు ఇప్పుడు పూర్తిగా కోలుకున్నాం. డాక్టర్ మన కూడా రావాల్సిన అవసరం లేదు. పదండి వెళ్దాం అన్నాడు యుగంధర్. ఇక డిఫెన్స్ మంత్రి, ప్రైవేట్ సెక్రటరీ ఎయిర్ ఫోర్స్ విమానాశ్రయానికి వచ్చాడు. మిమ్మల్ని సెక్రటేరియట్కు తీసుకురమ్మన్నారు అని చెప్పాడు భండార్కర్కి. ఆర్మీ జీబులో బయలుదేరి వెళ్ళారు. అతని కూడా యుగంధర్, రాజు, భండార్కర్. కూర్చోండి మిస్టర్ యుగంధర్. రాజు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు డిఫెన్స్ మంత్రి Narayana Sinha. We are all right అన్నాడు Yugandhar. Very good, good news. మీ రాక కోసమే కాచుకుని ఉన్నాను మిస్టర్ భండార్కర్. ఆటమిక్ రీసెర్చ్ కేంద్రంలో మన సెక్యూరిటీ మేజర్స్లో చాలా లోపం ఉంది. అది ఎలా జరిగింది, ఎలా సాధ్యమైంది అర్థం కాకుండా ఉంది. ఇటువంటిది ఇక మళ్ళీ జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. అది ముఖ్యమైన పని. అసలు ఏం జరిగింది చెప్తాను వినండి. నిన్న పొద్దున నాకు ఒక ఉత్తరం వచ్చింది పోస్ట్లో. సామాన్యమైన ఉత్తరం అయితే నా పిఏ తనే జవాబు రాసేవాడు. ఈ ఉత్తరం అంటూ ఒక కాగితం భండార్కర్కి ఇచ్చి చదవండి మీకు తెలుస్తుంది అన్నాడు మంత్రి. భండార్కర్ చదివి యుగంధర్కి ఇచ్చాడు. యుగంధర్ చదివి రాజుకిచ్చాడు. డిఫెన్స్ మంత్రి గారికి, పార్లమెంట్ హౌస్ వెనక సరిగ్గా 3 గజాల దూరంలో డ్రైనేజ్ హోల్ ఉంది. ఆ మ్యాన్ హోల్లో ఒక బాంబు ఉంది. అది పేల్చేందుకు ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఇవ్వబడ్డాయి. ఆ వైరస్ను బట్టి మీకే తెలుస్తుంది. జాగ్రత్త. అణుశక్తి నిపుణులను పిలిపించండి. ముందు ఎలక్ట్రిక్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయించి తర్వాత బాంబును పరీక్ష చేయండి. అది అణుబాంబు. యుగంధర్ ఉత్తరం డిఫెన్స్ మంత్రికి ఇచ్చాడు. ఎవడో అల్లరికి జోక్కి ఉత్తరం రాశాడు అనుకుని బుట్టలో పారేశాను. నిజం చెప్పాలంటే ఈ ఉత్తరం నేను సీరియస్గా తీసుకోలేదు. ఆ ఉత్తరం నాకు అందిన గంట తర్వాత నా టెలిఫోన్ అన్లిస్టెడ్, అంటే డైరెక్టరీలో నెంబర్ ఉండదు, ఆ నెంబర్ మోగింది.
మిస్టర్ నారాయణ సిన్హా, నేను వ్రాసిన ఉత్తరం చదివారా? నేను యథార్థమే రాశాను. జాగ్రత్త పడండి, లేదా ఆ ఆటం బాంబు పేలుతుంది అని పెట్టేశాడు. ఎవరతను? అతనికి నా టెలిఫోన్ నెంబర్ ఎలా వచ్చింది? నేను ఆ ఉత్తరాన్ని బుట్ట దాఖలు చేయటం పొరపాటు పనేమో అనుకుంటూ బాస్కెట్లోంచి ఆ ఉత్తరం తీసి మరొకసారి చదివి మినిస్టర్ ఫర్ ఆటమిక్ ఎనర్జీకి ఫోన్ చేసి ఉత్తరం విషయం, నాకు వచ్చిన ఫోన్ కాల్ విషయం చెప్పి ఆ ఉత్తరం ఆయనకి పంపించాను. నిన్న సాయంకాలం అత్యవసరంగా మంత్రివర్గ సమావేశం కోరారు ఆటమిక్ ఎనర్జీ మినిస్టర్. ప్రధాని నగరంలో లేకపోవటం వల్ల సీనియర్ మినిస్టర్గా నేను మంత్రివర్గం సమావేశానికి అధ్యక్షత వహించాను. ఆటమిక్ మినిస్టర్ మంత్రివర్గానికి రిపోర్ట్ చేశారు. ఆ ఉత్తరంలో రాసినట్టు అదే చోట భారీ శక్తి గలది కాకపోయినా ఆటం బాంబు ఉంది. చాలా చాకచక్యంతో తీగలు డ్రైనేజీ తూము పక్కగా అతికించుకుంటూ పోయి వెనక రోడ్డు మీద ఉన్న ఇంకొక మ్యాన్ హోల్లో ప్రయోగించేందుకు, అంటే ప్రేల్చటానికి వీలుగా స్విచ్ ఏర్పాటు చేశారని చెప్పాడు. తీగలు డిస్కనెక్ట్ చేసి అణుశాస్త్రజ్ఞులు ఆ బాంబుని తమ పరిశోధన కేంద్రానికి తీసుకెళ్లి పరీక్ష చేశారని, అది ఆటం బాంబు, అందులో సందేహం లేదని చెప్పారని నివేదించారు. ఇప్పుడు అర్థమైందా ఎవరు ఆటం బాంబును చేయగలిగారు, ఎవరికి ఆ లోహాలు దొరికాయి, ఎవరికి జ్ఞానము శక్తి ఉన్నాయి, ఇలా ఎలా సాధ్యమైంది, పార్లమెంట్ హౌస్ వెనక ఎలా ఎవరికీ తెలియకుండా ఆ బాంబును పెట్టగలిగారు, వారి ఉద్దేశం ఏమిటి, పెట్టిన వారు దాన్ని పేల్చకుండా ఎందుకు చెప్పేశారు, అది పేలుంటే ఏం జరిగేది, ఎంత దూరం రేడియేషన్ గురయ్యేది? దాదాపు రాత్రి 2 గంటల వరకు మంత్రివర్గం చర్చిస్తూనే ఉంది. ఈ విషయం మాకేమీ పాలు పోలేదు, వేటికి జవాబులు దొరకలేదు. మిమ్మల్ని వెంటనే రమ్మన్నాను. ఈ బాంబు ఎలా తయారు చేశారు, ఎవరు తయారు చేశారు, ఎలా అక్కడ పెట్టగలిగారు, ఎందుకు ఆ విషయం నాకు చెప్పారు, వీటికి నాకు వెంటనే జవాబులు కావాలి. ఇదిగో మీకు రాజుకి అధికార పత్రాలు, మీకు ఒక సైనిక భాగం కావాలిస్తే చెప్పండి. I want results and that too quick అన్నాడు సిన్హా. ప్రధానమంత్రికి తెలుసా అడిగాడు యుగంధర్. తెలుసు, ఈరోజు పొద్దున్నే వచ్చారు. ప్రధానమంత్రికి చెప్పి వెంటనే మంత్రివర్గ సమావేశం రహస్యంగా ఏర్పాటు చేయటం మంచిది అన్నాడు యుగంధర్. ఎందుకు? నిన్న ప్రధాని తప్ప మిగతా మంత్రులందరూ కలిసి చర్చించాం. కొత్త విషయాలు ఏమున్నాయి చర్చించేందుకు? ప్రధానికి, ఇతర మంత్రులకు, మీకు నేను కొన్ని విషయాలు చెప్పాలి అన్నాడు యుగంధర్. సిన్హా కాసేపు మౌనంగా ఉండిపోయాడు. మీరు తగిన కారణం లేనిదే అత్యవసర మంత్రివర్గ సమావేశం కోరరు. ఆల్ రైట్, ప్రధానికి చెప్తాను. ప్రధానిని వెంటనే కలుసుకుంటానని టెలిఫోన్ తీశాడు. నారాయణ సిన్హా హియర్, ప్రధానిని వెంటనే కలుసుకోవాలి, వస్తున్నాను. అలాగా, ప్రధాని గదిలోనేనా? అత్యవసర మంత్రివర్గ సమావేశమా? వస్తున్నాను వెంటనే అని రిసీవర్ పెట్టేసి, మిస్టర్ యుగంధర్, మీరు ప్రత్యేకంగా కోరకుండానే ప్రధాని అత్యవసర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో చెప్తాను ప్రధానికి, ఇతర మంత్రులకి మీరు చెప్పిన విషయాలు. వారు అంగీకరిస్తే మీకు ఫోన్ చేస్తాను అని సత్యనారాయణ సిన్హా లేచి నిలబడ్డాడు. నేను మీ కూడా వస్తాను, బయట నిల్చుంటాను. ప్రధానికి ఇతర మంత్రులకి చెప్పండి నేను అక్కడే ఉన్నానని, చాలు అనుకుంటాను అన్నాడు. యుగంధర్ లేచి మంత్రి పాటు నడుస్తూ.
ఇక ప్రధాని గది ముందున్న విజిటర్స్ రూమ్లో నిల్చున్నాడు యుగంధర్. సత్యనారాయణ సిన్హా లోపలికి వెళ్ళాడు. ఇతర మంత్రులు ఒక్కొక్కరు వెళ్తున్నారు లోపలికి. ఒకరిద్దరు మంత్రులు తప్ప తతిమా వారంతా యుగంధర్కి పరిచయం. చిరునవ్వు నవ్విన వాళ్ళు, నమస్కారం పెట్టిన వాళ్ళు తప్ప ఎవరూ మాట్లాడలేదు. అత్యవసర సమావేశం. 10 నిమిషాలు గడిచిపోయాయి. తలుపు తెరుచుకుంది. మిస్టర్ యుగంధర్ రండి అన్నాడు సత్యనారాయణ సిన్హా. అతనిలో మార్పు గమనించాడు యుగంధర్. పెద్ద బల్లకు ఒకవైపు ప్రధాని, రెండు వైపులా కుర్చీలలో ఇతర మంత్రులు. మిస్టర్ యుగంధర్, అత్యవసర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయమని, దేశానికి సంబంధించిన విషయాలు మంత్రివర్గానికి చెప్పాలని మీరు రక్షణ మంత్రికి చెప్పారట. ఏమిటా విషయాలు అడిగాడు ప్రధాని. యుగంధర్ అందరి మొహాలు చూశాడు. ఆందోళన కొందరిలో, భయం కొందరిలో. ఇంకా కొంత వ్యవధి ఉంటుందని మనమంతా కలిసి ఆలోచించి తగిన చర్యలు ముందుగానే తీసుకోవచ్చని అనుకున్నాను. మీ ఆందోళన చూస్తే అంత వ్యవధి లేనట్టుగా తోస్తోంది అన్నాడు యుగంధర్. అంటే అడిగాడు ప్రధాని. భారతదేశాన్ని హైజాక్ చేస్తామని బెదిరింపా అడిగాడు యుగంధర్. అందరూ యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. కూర్చోండి యుగంధర్ అన్నాడు ప్రధాని. అదే మొదటిసారి కేంద్ర మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గ సభ్యుడు కానివాడు వచ్చి కూర్చోవటం. ఇక అందరూ ప్రధాని వైపే చూస్తున్నారు. ప్రధాని ఒక నిట్టూర్పు విడిచాడు. గంట క్రితం ఎవరో నాకు ఫోన్ చేశారు. ఫోన్ తీయగానే ఇప్పుడే మీకు ఎర్రని కవరులో ఒక ఉత్తరం వచ్చింది. బహుశా అది మీ పర్సనల్ అసిస్టెంట్ బల్ల మీద ఉండుంటుంది. వెంటనే ఆ ఉత్తరం తెప్పించి చదివి మీ మంత్రివర్గంతో ఇతర నాయకులతో సంప్రదించి తగిన చర్య తీసుకోండి అని పెట్టేశాడు టెలిఫోన్. అతను ఎవరో పేరేమిటో చెప్పలేదు. వెంటనే నా పర్సనల్ అసిస్టెంట్ని పిలిచి ఎర్రని కవరు ఏదైనా వచ్చిందా అని అడిగాను. వెంటనే వెళ్ళి తపాలా చూసి 5 నిమిషాల్లో ఎర్రని కవరు తీసుకుని తిరిగి వచ్చాడు. ఇదే ఆ కవరు అంటూ ప్రధానమంత్రి ఎర్రని కవరు ఒకటి బల్ల మీద పెట్టారు. మళ్ళా చెప్పడం ప్రారంభించాడు ప్రధాని. కవరు చింపాను. అందులో ఎర్రని కాగితం మీద నల్లని సిరాతో వ్రాసిన ఉత్తరం ఉంది. ఆ ఉత్తరం చదువుతాను వినండి. ఇప్పటి వరకు ఈ ఉత్తరంలోని విషయాలు నాకు, ఈ ఉత్తరం రాసిన మనిషికి తప్ప ఇంకెవరికీ తెలియవు. నా పిఏ కూడా తెలియదు అని కవర్లోంచి ఎర్రని కాగితం తీసి ప్రధాని చదవటం ప్రారంభించారు. ప్రధానికి పార్లమెంట్ హౌస్ వెనక అణుబాంబును పెట్టి ఆ విషయం మీ డిఫెన్స్ మంత్రికి తెలియజేశాం. ఆ బాంబు మేము పేల్చదలుచుకుంటే పేల్చి ఉండేవాళ్ళం. మేము అణుబాంబును ఎలా సంపాదించాం, ఎలా అక్కడ పెట్టగలిగాం, మేమెవరం, ఎందుకు ఈ పని చేశాం, ఈ ప్రశ్నలతో మీరు మీ మంత్రివర్గ సభ్యులు తలలు బాదుకుంటూ ఉంటారు ఈ పాటికి. మేము ఎవరో ముందు చెప్తాం. ఈ భారతదేశ క్షేమాన్ని కోరేవాళ్ళం. భారత ప్రజల కష్టాలు చూసి భరించలేకుండా ఉన్నవాళ్ళం. లంచగొండితనం, పక్షపాతం, అసమర్థత, స్వార్థంతో కూడుకున్న రాజకీయవేత్తల నుంచి ఈ దేశానికి విముక్తి కలిగించి కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట, ఎండకి వానకి గురి కాకుండా నీడ ప్రతి భారతీయుడికి ఇవ్వాలనే దృఢ సంకల్పం ఉన్నవాళ్ళం మేము. మీరు, మీ మంత్రివర్గ సభ్యులు, మీ రాజకీయ పార్టీ నాయకులు, మీ ప్రభుత్వ ఉద్యోగులు ఈ తరంలో కాదు కదా ఇంకో శతాబ్దంలో కూడా ఈ కనీసపు వసతులు ప్రజలకు ఇవ్వలేరని తేలిపోయింది. ప్రజాస్వామ్య పద్ధతుల్లో మిమ్మల్ని అధికారంలోంచి దింపటం సాధ్యం కాదని మీకు తెలుసు. అధికారం మీ చేతుల్లో ఉన్నంతకాలం అధికారం వదులుకోరు, ఇంకొకళ్లకు పోనివ్వరు. ప్రజాస్వామ్య పునాదులకు చీడ పురుగులు పట్టించారు మీరు. మీలాంటి రాజకీయవేత్తలు. ఈ స్థితి మార్చాలని నిశ్చయించుకున్న వాళ్ళం మేము. అణుబాంబుని ఎలా పార్లమెంట్ హౌస్ వెనక పెట్టాము, అది ఎలా సాధ్యమైంది అనే ప్రశ్నకు వివరంగా జవాబు చెప్పలేము. ఎలా పెడితే ఏ, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, వాటిని ప్రయోగించే పద్ధతి మాకు తెలుసు. ఒక్క అణుబాంబు కాదు, మా వద్ద చాలా ఉన్నాయి. ఈ విషయం మీకు రుజువు చేసేందుకు అణుబాంబును పెట్టి డిఫెన్స్ మంత్రికి తెలియజేశాం. ఇక హెచ్చరిక, దేశంలో 10 స్థానాల్లో భారీ శక్తి గల అణుబాంబులను ఏర్పాటు చేశాం. వాటికి టైం ఫ్యూజ్ ఏర్పాటు చేశాం. ఆ టైం ఫ్యూజ్ డిస్కనెక్ట్ అయి పేలకుండా ఉండేందుకు ఎలక్ట్రానిక్ కంట్రోల్ ఏర్పాటు చేశాం. ఆ 10 అణుబాంబులు మేము పేల్చదలుచుకుంటే పేల్చగలం, మానదలుచుకుంటే మానగలం. హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ ఉన్న ఒక డ్యామ్ స్లూయిసెస్ కింద నీళ్లల్లో ఒక బాంబును ఏర్పాటు చేశాం. లక్షలాది ప్రజలతో కిటకిటలాడే ఒక మహానగరంలో ముఖ్యమైన కేంద్ర స్థానంలో డ్రైనేజీలో ఇంకొక అణుబాంబు ఏర్పాటు చేశాం. వేలకు వేలు పనిచేస్తున్న ఒక ఆయుధ కర్మాగారాల్లో ఇంకొక బాంబును ఏర్పాటు చేశాం. ఇవి 10 స్థానాల్లో ఏర్పాటు చేశాం. ఈ ఉత్తరం మీరు చదివి చర్చించి రానున్న ప్రమాదం మీ మనసుల్లోకి ఇంకటానికి కొంత వ్యవధి కావాలని మాకు తెలుసు. అందుకే 0 గంటల నుంచి 12 గంటలు పెట్టాం. ఆ తర్వాత 10 గంటల వ్యవధిస్తున్నాం మీకు. అంటే ఈ రాత్రి 10 గంటల వరకు వ్యవధి ఇస్తున్నాం. రాత్రి 10 గంటల లోపున మీరు మా షరతులకు అంగీకరించి పదవిని, అధికారాన్ని మాకు ఇవ్వకపోతే ఈ అణుబాంబులు పేలుతాయి. ఇన్ని అణుబాంబులు పేలితే కలిగే ప్రమాదం ఆలోచించండి. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతటా రేడియో యాక్టివ్ ఫాల్ అవుట్ ఎంత ఉంటుందో మీ అణుశక్తి నిపుణులను అడిగి తెలుసుకోండి. ఈ దేశంలోనే కాక ఎంత దూరం, ఎంత కాలం, ఎన్ని దేశాల్లో అణుశక్తి దుర్లక్షణాలు ఉంటాయో కూడా ఆలోచించండి. ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. వాళ్ళకు విముక్తి కలిగించాలని ఆశయం ఉన్న మేము ఇటువంటి రాక్షస కృత్యానికి ఎలా పూనుకున్నాము అని అడుగుతారా? దుర్లభం అంటున్న బతుకులతో ప్రజలు గంట గంటకి కొద్ది కొద్దిగా చావటం కన్నా ఒకేసారి చావటం మేలనుకుని ఈ పనికి పూనుకున్నాం. మాకు కావాల్సింది, మీరు చేయవలసింది, ఈ రాత్రి 10 గంటల లోపున మీరు, మీ మంత్రివర్గం, మీరు సైనికాధికారులు పదవి నుంచి తప్పుకోవాలి. మా సంఘ సభ్యుడికి పదవిని ఒప్పజెప్పాలి. మీ ఆధీనంలో ఉన్న రేడియో ద్వారా ప్రజలకు వివరంగా జరిగింది చెప్పండి. చెబుతున్నప్పుడు మేము రాసిన ఉత్తరం పూర్తిగా చదవండి. కారణాలు చెప్పి పదవిని మాకు అప్పగిస్తున్నామని చెప్పండి. ఆ తర్వాత మా సంఘ సభ్యుడు పేరు తర్వాత చెప్తాం. మీరు ప్రకటించిన తర్వాత వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. పదవిని తీసుకుంటాడు. పదవిని తీసుకుంటానికి మీ వద్దకు వచ్చిన మా సభ్యుడిని పట్టుకుని చెరలో పెట్టినా చంపినా ప్రమాదం పోతుందని అనుకోవద్దు. అణుబాంబులు పేలటానికి ఏర్పాటు చేసిన ఫ్యూజుల టైం మారుస్తాం అంతే. ప్రమాదం ఉంటూనే ఉంటుంది. ఈ విషయం సైనికాధికారులు కూడా చెప్పండి. ఎదురు తిరిగి ప్రయోజనం లేదు. రేడియోలో మీ ప్రకటన కోసం కాచుకుంటాం రాత్రి 10 గంటల వరకు అంతే.
ఆ తర్వాత ప్రపంచానికే ప్రమాదం. మరొక విషయం, మీకు రాసిన ఈ ఉత్తరం నమూనాలు దేశంలోని అన్ని పత్రికలకు పంపాం. ఈ పాటికి పత్రికల ఆఫీసుల్లో రాజకీయ పార్టీల కార్యాలయాల అధికారులకి, వివిధ దేశ రాజకీయ నాయకులకు, ప్రధానులకు, అధ్యక్షులకు అందరికీ పంపాం. అందరికీ ఇదే సమయానికి అందుంటాయి ఈ ఉత్తరాలు. ఇది మన దేశానికే కాక ప్రపంచానికే సంబంధించిన సమస్య అయిపోతుంది. జాగ్రత్త. 10 గంటల సేపే మీకు వ్యవధి. మూలిగే మనుషులు, ఇదే మా సంతకం. అదండి మరి ప్రధానికే ఉత్తరం రాసేశారు. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో.